నమస్కారం, welcome to our channel. 2023 సంవత్సరం ముగించుకొని 2024 సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది 2024లో అని మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి అంటారు?
సింహరాశి వాళ్ళు they are generous at heart. డబ్బులు ఖర్చు పెట్టడంలో దయా స్వభావులు అంటారు. ఎవరిని అడిగితే ఇచ్చేస్తారు. ఇక మానసిక స్వభావం అంటారు కదా, దానం చేస్తారు, బాగానే ఉంది. గుప్తదానం చేయరు వీళ్ళు. ఈ దానము కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి తెలియకుండా ఉంచాలి. వీళ్ళు ఏం చేస్తారంటే దానం చేసి, నేను ఇదిగో ఆయనకి చేశాను నేను దానం, నేను ఇన్ని రూపాయలు చేశాను అని చెప్పి పాపం ఏదో గొప్పలు చెప్పుకుంటారు. వాడు విన్నవాడు తిన్నంగా ఉండకుండా వాడు 10 మందికి చెప్పేస్తాడు. దానివల్ల సహాయం పొందినటువంటి వాడు నా గురించి బ్యాడ్ పబ్లిసిటీ చేసేస్తున్నారు అని చెప్పి పాపం వీళ్ళని సింహరాశి వాడిని అపార్థం చేసుకుంటారు. ఈ ఒక్క ఈ లోపం తప్ప సింహం రాశి వాళ్ళ యొక్క ప్రవృత్తి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ రెండవది మానసికంగా ఏంటంటే వీళ్ళకి ఎదురు చెప్పకూడదు మనం సింహరాశి వాళ్ళకి. ఎదురు చెప్తే వాళ్ళు సహించరనమాట. రవి ఆధిపత్యం, but they are good people. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి 2024 సంవత్సరంలో మరి సప్తమ శని ఉన్నాడు. సప్తమ శని ఉన్నప్పుడు నీరసంగా ఉంటారు, ఏదో పీడిస్తున్నట్టుగా ఉంటారు. ఈ ఒక్క ఇది తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. రాహువేమో అష్టమ స్థానంలో ఉన్నాడు. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, స్కూల్లో పిల్లలు, వాళ్ళ వాళ్ళ పిల్లల ప్రాబ్లమ్స్ కాకుండా వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా ఆలోచించి లాస్ట్కి ఉన్మాదాన్ని తెచ్చుకునే అంత ఎక్కువ ఆలోచిస్తారన్నమాట ఈ సంవత్సరం అంతా కూడా.
మరి ఈ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అనేసి?
ఆర్థికంగా డబ్బులు సంపాదించేస్తారమ్మా. ఆల్రెడీ ఈ యొక్క రవి మంచి స్థానాల్లో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఆదాయం వీళ్ళకి కలుగుతుంది. అయితే నవంబర్ 16 2024 సంవత్సరం ముందు, అంటే అక్టోబర్ ఆ నెలంతా కూడా వీళ్ళకి బ్యాడ్ టైం వీళ్ళకి. కాబట్టి ఆ టైంలో కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వీళ్ళకి చక్కగా రవి మేషరాశిలోకి వచ్చినప్పుడు అద్భుతమైనటువంటి సంపాదన వీళ్ళు తీయడం జరుగుతుందమ్మా.
మరి ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
వృత్తిపరంగా ప్రొఫెషనల్స్ అయినటువంటి chartered accountants, doctors, software engineers, ఇలా అంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా స్వయం వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళని కంపెనీ సెక్రటరీస్, వీళ్ళందరినీ మనం ప్రొఫెషనల్స్ అంటాం. వీళ్ళందరి వృత్తులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇన్కమ్స్, ప్రమోషన్స్ అన్నీ వస్తాయి. కానీ మెంటల్ టెన్షన్ ఉంటుంది. వర్క్ లోడ్ ఎక్కువగా ఫీల్ అవుతారు. వర్క్లో ఆఫీసర్స్ హెరాస్మెంట్గా ఫీల్ అవుతారు. వాళ్ళు చేస్తారు కూడా. అయితే కొలీగ్స్తో వీళ్ళు సరిగ్గా ఉండలేక ఈ సప్తమ శని అండ్ డబల్ బోనస్ లాగా రాహు కూడా నెత్తి మీద ఒకటి కొడుతూ ఉంటాడు, అష్టమ రాహు. కాబట్టి వీళ్ళు కొలీగ్స్తో సరిగ్గా బిహేవ్ చేయకపోవడం వల్ల కొలీగ్స్ కూడా వీళ్ళని అపార్థం చేసుకుంటారు. వీళ్ళ క్రింద ఉన్నటువంటి సబార్డినేట్స్ దగ్గర నుంచి వీళ్ళకి గౌరవం తెచ్చుకోకుండా వీళ్ళు వాళ్ళపైన ఆధిపత్యం ఎక్కువ ఓవర్ బాసీగా బిహేవ్ చేయడం వల్ల వీళ్ళని అసలు వాళ్ళు లెక్క చేయరనమాట. ఈ ఒక్క డిఫెక్ట్ని వీళ్ళు సవరించుకోవాల్సినటువంటి అవసరం ఉందమ్మా.
ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే అవకాశం ఉంది అనేసి అంటారా?
ట్రాన్స్ఫర్స్ వాళ్ళు కోరుకున్న చోటకు అవ్వవు. And they have to fight in the court. Transfers కావాలన్న వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్ మీద అడ్మినిస్ట్రేషన్తో వాళ్ళు 1కి 2 సార్లు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతగా బాగా పట్టుబడితే మ్యూచువల్ కన్సెంట్తో కొంచెం డబ్బు ఖర్చు పెట్టుకొని ట్రాన్స్ఫర్స్ అవుతాయి తప్ప రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అవ్వమ్మ.
మరి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేసి అని అంటారు? ఎలాంటి ఇంతకు ముందే వ్యాపారంలో ఉన్న వాళ్ళైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి అని అంటారు?
వీళ్ళు ఏం చేయాలంటే రైతు బజార్లు పెట్టేయాలి వీళ్ళు. ఎలాగా గోధుమలు, నవధాన్యాలు, ఇటువంటివి, పూజా స్టోర్సు, ఇటువంటి వ్యాపారాలు వీళ్ళకి బ్రహ్మాండంగా సెట్ అవుతాయి. ఆ తర్వాత ఈ యొక్క బేకరీస్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో, రెస్టారెంట్స్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళితే లారీ కొన్నా, కారు కొన్నా, ట్రావెల్స్లో ఉంటాయి చూసావా, ఆ కారు రేటు కూడా వీళ్ళకి రాదనమాట. ఎందుకంటే ఎప్పుడు రిపేర్లు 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 వస్తాయి. ఎందుకని సప్తమ శని. కాబట్టి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలకు కానీ, ఆటోమొబైల్ సంబంధించినటువంటి వ్యాపారాలకు కానీ, వాళ్ళు ఎంత పెద్ద మనగాళ్ళైనా సరే ఈ ట్రావెల్స్ బస్సులు వేస్తారు వీళ్ళు. ఆర్టీఓలకు దొరికిపోతూ ఉంటారు. ఎందుకంటే ఒక లైసెన్స్ మీద 3-4 బస్సులు తిప్పేస్తూ ఉంటారు. అవన్నీ గ్రహాలు బాగున్నప్పుడు పప్పులు ఉడుకుతాయేమో కానీ 2024లో వాళ్ళు మెడలు వంచి ఆర్టీఓ ఆఫీసర్స్ పులులైపోతారనమాట. కాబట్టి అటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఈ యొక్క ట్రావెల్స్ బిజినెస్ ఉన్నటువంటి వాళ్ళు. ఇక స్వీట్ షాపులు, తర్వాత ఈ గోల్డ్ షాపులు, వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. విపరీతమైనటువంటి ఆదాయం సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ కనుక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్నీ కూడా సవ్యంగా కనుక చార్టెడ్ అకౌంటెంట్స్ని పట్టుకొని వాళ్ళు సవ్యంగా గవర్నమెంట్ కట్టాల్సినటువంటి ఇన్కమ్స్ కనుక కట్టకపోతే వీళ్ళు పైన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కేసులు పెట్టేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ లీగల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటి సింహరాశి వాళ్ళకి కనబడుతుంది. మీరు న్యాయంగా ఉండండి, ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి పన్నులు కట్టండి, కట్టి దేశాభివృద్ధికి తోడ్పడండి, మీరు లాభాలు మీరు తీసుకోండి. ఈ పాలసీతో కనుక వీళ్ళు వెళితే అద్భుతమైనటువంటి లాభాలు వీళ్ళు తీయడానికి ఈ సంవత్సరం వ్యాపారంలో బ్రహ్మాండంగా ఉందమ్మా.
మరి వ్యవసాయ రంగాల వారికి ఎలా ఉందంటారు?
వ్యవసాయ రంగం అస్సలు బాగుండలేదు.
రైతుల పని గోవిందా. ఎందుకని మరి చూడండి, మనం పొలం ఒక 50 ఎకరాల పొలం ఉంటుంది, పక్కవాడిది మేషరాశి వాడు, ఇంకొకటిది వృషభ రాశి వాడి పొలం ఇలా ఉంటుంది. వాళ్ళ పంటలు పండుతాయి కానీ మన సింహరాశి వాళ్ళ పంటలు పండవు. ఏమిట్రా అంటే ఏ గండి కొట్టి నీరు వచ్చేయడమో, లేకపోతే ఏ పశువులో వచ్చేసి ఏ అడవి పందులో ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మెదక్ అటు సైడ్ పోతే మనకు అడవి పందులు ఇవన్నీ వచ్చేసి పాడు చేసేస్తూ ఉంటాయి పంటల్ని. ఏదో ఒక విధమైనటువంటి natural disasters or natural calamities వల్ల మనకి ఈ ఈ వ్యవసాయదారులు కొంచెం కుంటుపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జాగ్రత్తగా రైతులు డిస్కరేజ్ అవ్వకూడదు. నేను ఏదో చెప్పానని మీరు ఖచ్చితంగా దానికి తగినటువంటి జాగ్రత్తలు మీరు తీసుకొని చేసుకుంటే, అంటే ఇప్పుడు ఎరువులు వేరు వీళ్ళు కొంతమంది బాగానే వస్తుంది కదా అని చెప్పి పిసనార్దనాలు ఈ లోభాన్ని చూపించి ఈ ఫర్టిలైజర్స్ ఇవన్నీ వేరు. తర్వాత కొన్ని మాయాజాల కంపెనీలు వస్తున్నాయి. మాయాజాల కంపెనీస్ అని ఎందుకుంటున్నానంటే అది నెట్వర్కింగ్ బిజినెస్లో ఇదిగో మీకు ఒకచోట ఈ ఎరువులన్నీ కూడా మొత్తం జల్లకుండా కేవలము మా యొక్క ప్రోడక్ట్ని కనుక వేసినట్లయితే ఇక్కడ ఆ ఎరువులంతా కూడా ఇక్కడ కాన్సన్ట్రేషన్ అవుతుందని డెమాన్స్ట్రేషన్ క్లాసెస్ ఇచ్చేటటువంటి కంపెనీస్ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఆ ప్రొడక్ట్స్ వేస్తే పాపం వీళ్ళు నిజం అనుకొని ప్రభుత్వం మన క్షేమం కోసం చూసేటటువంటిది అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్, నీలాంటి స్టూడెంట్స్ అందరూ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్గా ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళు చెప్పేది వినకుండా ఈ మాయా మాటలు చెప్పేటటువంటి ఈ యొక్క మాయాజాల నెట్వర్కింగ్ వాళ్ళు అమ్మేటటువంటి ఈ మందులు ఇవన్నీ కూడా కనుక వేసినట్లయితే ఖచ్చితంగా రైతు లాస్ అవుతాడు. ఆ విధంగా లాస్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రాహు అంటే మాయాజాలం. వాళ్ళు చెప్తారనమాట బ్రహ్మాండంగా పండేస్తుంది అది ఇది అని. న్యాచురల్గా పాపం ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ అగ్రికల్చర్ ఆఫీసర్లు అలా చెప్పరు. వాళ్ళు ఇది వేసుకోండి బాగుంటుందని చెప్తారు. అవి అంత రుచించవు, అబద్ధం రుచిస్తుంది. కాబట్టి వీళ్ళు ఆ విధంగా మాయలోకి భ్రమలోకి వెళ్ళి తమ పంటలకి తక్కువ దిగుబడిని తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారికి కనబడుతున్నాయమ్మ.
మరి రాజకీయ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
ఈ రాజకీయ రంగం వాళ్ళు కూడా బాగుండదమ్మా ఈ సింహరాశి వాళ్ళకి. అంటే సీట్లు గెలుస్తారు, సీట్లు గెలవడం ఒకటే ఇది కాదు, స్వల్ప మెజారిటీతో వాళ్ళు ప్రతి ఒక్కడు గెలుస్తాడు. That is not the thing. అంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకుని ఒక చిన్న పోస్ట్లోకి వచ్చినట్టుగా ఉంటుందన్నమాట వీళ్ళు. కాబట్టి రాజకీయ రంగం ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రవి మనకి నవంబర్ 16, 2024 సంవత్సరం లోపల కనుక వస్తే అక్కడ మనకి తులారాశిలో రవి నీచ, అక్కడ బాగుండడు. ఇక్కడ రవి నవంబర్ 16 తర్వాత అర్ధాష్టమ రవి, ఈయన బాగుండడు అర్ధాష్టమం కాబట్టి స్వల్ప బుధాదిత్య యోగాన్ని ఇస్తాడు మనకి. బుధుడు వక్రించి నవంబర్ 26, 2024 సంవత్సరంలో బుధాదిత్య యోగాన్ని ఇచ్చినప్పటికీ కూడా అవన్నీ టెంపరరీ అనమాట. అంటే ఎంతోమంది మనము ఎన్నో గవర్నమెంట్లను చూసాము. ఆ గవర్నమెంట్లలో వీళ్ళు వస్తారు. మరి కొంతమంది క్యాబినెట్లో కూడా తీసుకుని వెంటనే 2-3 నెలల్లో అవిశ్వాసానికి గురైపోయి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఈ రాజకీయ నాయకులు తొందరపడకుండా, అధిష్టానం పైన ప్రెషర్ తేకుండా వీళ్ళు చక్కగా కాంక్రీట్గా పేద ప్రజల హృదయాల్లో వీళ్ళు మంచి పనులు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఏం పర్వాలేదు. లేకుండా కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా నేను సేవ చేస్తున్నాను, నేను ఇది చేస్తున్నానని బిల్డప్లు ఇస్తే మాత్రం వీళ్ళకి ఇచ్చినటువంటి హోదాలు కానీ పదవులు కానీ అవన్నీ కూడా కేవలం తాత్కాలికమని సింహరాశి వాళ్ళు గుర్తించాలి.
మరి ఈ రాశి వారిలో ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
సింహరాశి వారికి ఆరోగ్యం కూడా బాగుండదు. ఎందుకంటే ఈ యొక్క అష్టమ రాహువు టెన్షన్స్ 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 వల్ల షుగరు అనేటటువంటి వ్యాధి రావడానికి అవకాశాలు ఉన్నాయి మనకి. అదేవిధంగా ఈ యొక్క శని కాల్షియం డెఫిషియన్సీ, బోన్స్, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా సర్జరీస్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి పాదయాత్రలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు పాపం రాజకీయ నాయకులు. పాపం వాళ్ళు బలమంతా పోయింది వాళ్ళకి. కాబట్టి కొంత రెస్ట్ తీసుకోకుండా ఇంకా కష్టపడుతూ ఎలక్షన్ టైంలో తిరుగుతున్నారు. ఇలా ఏదో ఒక రకంగా వ్యాపారస్తులు వీళ్ళు ఏం చేయాలంటే కాస్త రెస్ట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనో వికాసం కోసం పేద ప్రజలకి సేవ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మనోవికాసం అన్నామని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టుకుని విహారయాత్రలు, ఫారెన్లు ఇవి వెళ్ళి తాగేసి వచ్చేస్తే ఆ రోగాలు ఖచ్చితంగా ఆల్కహాల్ will kill them, ఆ విధంగా ఉందన్నమాట. కాబట్టి వీళ్ళు చక్కగా పేద ప్రజల్లో చక్కగా సేవ చేసుకుంటూ వాళ్ళల్లో ఉన్న వాళ్ళ ముఖంలో ఉన్నటువంటి సంతోషాన్ని కనుక వీళ్ళు చూసుకుంటే ఈ మెంటల్ రిలాక్సేషన్ అనేటటువంటిది వస్తుంది. కాబట్టి జనరల్గా పెద్ద పెద్దవి ఏమి లేవు, మైనర్ సర్జరీస్ తప్ప మిగతావన్నీ బాగున్నాయమ్మా.
మరి సింహరాశి వారిలో కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
సింహరాశి వారి కుటుంబ పరంగా కూడా వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు గుర్తించరు. ఎంతో శ్రమ పడుతూ ఉంటారు ఆడవాళ్ళు పాపం. భర్త వాళ్ళు కోరుకునేటటువంటిది స్వల్పమైంది, మా భర్త మమ్మల్ని గుర్తిస్తే చాలు, మా పిల్లలు మమ్మల్ని గుర్తిస్తే చాలు. పిల్లలు సెల్ఫిష్, వాళ్ళు ఏంటి ఛాన్స్ దొరికితే వీడియో గేమ్స్ ఆడేద్దామా, సెల్ ఫోన్లు చూసేద్దామా అని వీళ్ళు. ఈ భర్తలు కూడా ఛాన్స్ దొరికితే తాగేద్దామా అనేటటువంటి రొటీన్ ఏదో ఒక వంక పెట్టేసి ఒక 5% అలా ఉంటారు. కాబట్టి ఈ వీళ్ళ గోలే వీళ్ళకు సరిపోతుంటే ఇంకా భార్య గురించి పట్టించుకునేటటువంటి వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి సింహరాశి వాళ్ళ తల్లులు, ముసలి వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు మా పిల్లలు అని బాధపడేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మా భర్తలు మమ్మల్ని గుర్తించట్లేదని మదనపడేటటువంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈ ఈ శని ప్రభావం వల్ల, రాహు ప్రభావం వల్ల మా భర్తలు మా పిల్లలు ఎలాగా చేస్తున్నారు అని వీళ్ళు గుర్తిస్తే ఆ బాధ నుంచి వీళ్ళు విముక్తులవుతారమ్మా. సో కుటుంబ పరంగా నో ప్రాబ్లం, ఈ స్వల్పమైనటువంటి మెంటల్ టెన్షన్స్ తప్ప.
మరి విద్యార్థులకి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. వెళ్ళిపోతారు, డబ్బు ఖర్చు పెట్టుకొని వెళ్తారు. వీసాలు కూడా ఏమీ అంత ఎక్కువ సార్లు ఏమి రిజెక్ట్ కావు. ఒకసారి రిజెక్ట్ అయితే మళ్ళీ ఇంకోసారి వెళ్ళి చేసుకొని వస్తారనుకోండి. కానీ ఈ అంత అనుకూలమైనటువంటి విదేశీ విద్య వీళ్ళకి అంత అనుకూలం కాదు. ఎక్కువగా కష్టపడాల్సినటువంటి అవసరం ఈ సింహ రాశి వాళ్ళకి ఉంది. రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వడు, డాంబికమైనటువంటి ఆచారాన్ని ఇస్తాడు. కాబట్టి మేము ఆ విశ్వవిద్యాలయాల్లో చదువుతున్నాం, మేము ఈ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నాం, ఈ కార్పొరేట్ కాలేజీలో చదువుతున్నాం అని చెప్పుకోవడానికి మాత్రమే తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది తప్ప కాంక్రీట్గా ఈ స్టూడెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా చదివిన వాళ్ళు కనుక గ్రూప్ డిస్కషన్స్లో వస్తే పారిపోతారన్నమాట. కాబట్టి ఈ విద్యార్థులు వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చదివితే మాత్రం అట్లీస్ట్ నెక్స్ట్ రౌండ్లో అయినా సరే వీళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అని అంటారా?
సింహరాశి వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి పాపం కోర్టు సమస్యల్లో ఉన్నారు, న్యాయబద్ధంగా వీళ్ళు పోరాడుతున్నారు. కానీ మీకు ఇంకా శని ఇంకా ఇది ఇవ్వలేదు, ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు, ఇంకా కొంచెం టైం ఉంది వాళ్ళకి. కాబట్టి ఈ సంవత్సరంలో కోర్టుల్లో వీళ్ళ కేసులన్నీ కూడా పెండింగ్లోనే ఉంటాయి. ఆనరబుల్ జడ్జెస్ బెంచెస్ మీదే ఉంటాయి. కొన్ని కేసులు బెంచెస్ మీదకి రావు. ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు రావు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి మనము ఈ అష్టమ రాహు, దానికి లాజిక్ కూడా చెప్తున్నాను నేను ఎందుకు రావు అనేటటువంటిది. ఇప్పుడు జనరల్గా హ్యూమన్ సైకాలజీ అంటే మా రాశి బాగుందంటే బ్రహ్మాండంగా చూస్తారు, మా రాశి బాగుంటలేదంటే ఏదో చెప్తున్నారని చెప్పి చూడడానికి పాపం ఇదవుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ వాస్తవం ఎప్పుడు కఠోరంగా ఉన్నా అది సత్యం ఎప్పుడు నిజంగానే మనకి హెల్ప్ చేసేదై ఉంటుంది, వాస్తవ ప్రపంచంలో ఉండడానికి దోహదపడుతుంది. కాబట్టి వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావమ్మ.
మరి అలాగే ఈ రాశి వారికి కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసేవారు కానీ సంతాన ప్రయత్నం చేసేవారు కానీ ఫలించే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
100% వివాహాలు అవుతాయి. అధిక కట్నాలు ఇచ్చుకొని చేసుకోవాలా. డాంబికమైనటువంటి గురుడు వల్ల ఫంక్షన్ హాల్స్కి ఎక్కువ మేపుతారు వీళ్ళంతా. అంటే ఇళ్లలో చేసుకుని ఆ ఖర్చు పేదవాళ్ళకి ఖర్చు పెడదామనేటటువంటి ఇంగిత జ్ఞానం వీళ్ళకు ఉండదు. పెళ్లి చేసేటటువంటి మగ పెళ్లి వాళ్ళకి కానీ ఆడపెళ్లి వాళ్ళకి కానీ ఇంత ఫంక్షన్ హాల్లో ఇన్ని లక్షలు ఇచ్చాం, ఇన్ని ఐటమ్స్ ఇచ్చామని భోజనాలు డాంబికంగా ఖర్చు పెడతారనమాట. కాబట్టి వివాహాలు అయిపోతాయి. అలాగే సంతానం కూడా బ్రహ్మాండంగా వద్దంటే సంతానం కూడా కలుగుతుందమ్మా.
అలాగే వీరికి గృహయోగం, వాహనయోగం ఉంది అనేసి అంటారా? ఒకవేళ ఈ యోగం ఉన్నట్టయితే కనుక వీరు ఏ మాసంలో కొనుగోలు చేస్తే మంచి జరుగుతుంది అంటారు?
వీళ్ళకి ఈ యొక్క ఏప్రిల్ 22 లోపలే కొనేస్తారు వీళ్ళంతా కూడా సింహరాశి వాళ్ళు. కాబట్టి ఆ తర్వాత డాంబికమైనటువంటి ఆచారాన్ని ఇచ్చేటటువంటి గురుడు వచ్చాడు. అలాగే స్థలాలు ఇవన్నీ కూడా ఏ నెలలో కొంటారంటే 31 మార్చి 2024 సంవత్సరంలో ఆ నెలల్లో కొంటారు. ఇప్పుడు ఎలాగో ఎలక్షన్ సమయం, రిజిస్ట్రేషన్లు అవన్నీ ఏం జరగడం లేదు కాబట్టి అప్పటికవన్నీ క్లియరెన్స్ అవుతాయి. కాబట్టి ఇంచుమించు శుక్రుడు మనకి మీనరాశి ప్రవేశం చేసినప్పుడు మాత్రమే మనకి వీళ్ళన్నీ కూడా కొని సంతోషంగా ఉండగలుగుతారమ్మా.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క సింహరాశి వారికి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చేయాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి అధిక పారితోషికాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఎగ్జాక్ట్గా దానం చేయాలి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే 19 శనివారాలు వీళ్ళు తైలాభిషేకాన్ని చేసుకోవాలా, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఉండాలా, ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించుకుంటూ చెయ్యాలి. వీళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఏమైనా ఫోన్స్ వచ్చినాయి అనుకోండి, ఆ ఫోన్స్ ఎత్తకూడదు. వాటి మీద దృష్టి ఎవరు చేశారో ఎవరు చేశారో అంత అవసరం లేదు. ఫస్ట్ దేవుడి మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు మాత్రమే రెమెడీస్ వీళ్ళకి వర్కౌట్ అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క రాహుకి రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చేయాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని చక్కగా ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం కరెక్ట్గా 8 గంటలకు దానం చేయాలి. ఈ విధంగా లేదా మినపసుండల్ని తయారు చేసి పేద బ్రాహ్మణులకి మొత్తం పేదవాళ్ళందరికీ కూడా దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే మీరు పంచొచ్చు. అలాగే దుర్గాదేవి కంట్రోల్ అయ్యేది ఒక్క కేవలం దుర్గాదేవికి మాత్రమే. He didn't care Lord Vishnu, Lord విష్ణునే care చేయలేదు ఆయన. కాబట్టి అమ్మవారంటే భక్తి ఉంది, తోలు తీసేస్తుంది కాబట్టి శ్రీ కనకదుర్గాదేవి యొక్క బెజవాడ వెళ్ళి ఆమె అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలా. అమ్మవారి గుడి చుట్టూ అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణ చేస్తే రాదు. అరుణాచలం ప్రదక్షిణ చేస్తే శివుడు ప్యాసిఫై అవుతాడు, శివుడు అనుగ్రహం లభిస్తుంది అని. అది వేరు, మళ్ళీ ఆ శివుడి డిపార్ట్మెంట్ వేరు, ఇంకొక గ్రహానికి అది శివుడు గురుగ్రహానికి ఇలాంటి వాటికి. దుర్గ రాహువుని సప్రెస్ చేయాలి అంటే ఖచ్చితంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గిరి ప్రదక్షిణ చేయాల్సిందే. అది అరుణాచలం కొండ కంటే చాలా తక్కువ అనమాట, చిన్నది. ఇది భవానీ దీక్ష సమయాల్లో మాత్రమే చేస్తారు. చిట్టినగరు, ఆ కొత్తపేట అంతా తిరగాల. అదొకటి. అమ్మవారి దర్శనం చేసుకోవాలా. అమ్మవారికి చక్కగా మనము ఇంట్లో కుంకుమార్చన చేసుకోవాలా. ఓం దుర్గాయై నమః, బీజాక్షరాలు ఏం అవసరం లేదు. చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః 2 బీజాలు పెట్టాం. లేకపోతే సింగిల్ బీజం ఓం హ్రీం దుర్గాయై నమః, లేదా సింపుల్గా బీజాలు లేకుండా ఓం శ్రీ దుర్గాయై నమః. ఈ మహామంత్రంతో అమ్మవారి యొక్క అర్చన జపం కనుక చేసినట్లయితే రాహు మనల్ని భ్రమల నుంచి బయటపడేస్తాడనమాట. అండ్ పాసిఫై సంతోషించి శుభ ఫలితాలను ఇస్తాడు. రాహువు ఎంత అద్భుతమైనటువంటి గ్రహం అంటే మనం అతన్ని కంట్రోల్ పెట్టుకుంటే డాక్టర్ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా చేసింది ఆయనే, రాహుగ్రహమే. అలాగే రాహువు కనుక బాగా లేకపోతే రోడ్డు మీద మనకు కనబడుతున్నటువంటి పిచ్చోళ్ళు గాణగాపురం వెళ్తే పాపం మనకు జాలి వేస్తుంది, అంత ఉన్మాద స్థితి. ఆ విధంగా రాహు అందరినీ కూడా పిచ్చోళ్ళని చేసి పడేస్తాడు. కాబట్టి ఈయన కంట్రోల్ చేయాలంటే కేవలం కనకదుర్గాదేవి మాత్రమే. ఈ విధంగా చేసుకుంటే సింహరాశి వాళ్ళకి చాలా బాగుంటుందమ్మా.
అలాగే గురుగారు, సింహరాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు శనిని ఎలా ఆరాధించాలి, శనికి తైలాభిషేకం చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అలాగే రాహువును ఎలా ఆరాధించాలి, రాహు గ్రహం అనుగ్రహం కోసం అమ్మవారిని ఎలా ఆరాధించాలి, కనకదుర్గాదేవిని అనేసి చాలా బాగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.